Hi friends, welcome to our channel. ఎప్పట్లాగే ఈ రోజు కూడా నందమూరి Balakrishna యొక్క Daaku Maharaaj సినిమా అయితే విడుదల ఉంది. అయితే రిలీజ్ డే సందర్భంగా Daaku Maharaaj యొక్క షో చూడడానికి అయితే భైంసా నుంచి నిర్మల్కి అయితే వెళ్ళబోతున్నాం. లెవెన్ థర్టీ మార్నింగ్ షో అయితే ప్లాన్ చేశాం. మరి కొద్ది దూరంలోనే నిర్మల్ దగ్గరలో అయితే ఉన్నాం. ఇక నిర్మల్కి అయితే రానే వచ్చేసాం. థియేటర్ ఎటు సైడ్ ఉందో అటువైపు అయితే వెళ్ళబోతున్నాం. ఇక నిర్మల్లోని తిరుమల థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసాం. లోపలికైతే వెళ్ళబోతున్నాం.
మొత్తానికైతే నిర్మల్లోని తిరుమల థియేటర్లో అయితే Daaku Maharaaj మూవీ చూడడానికి అయితే వచ్చేసాం. మరి కొద్దిసేపట్లో అయితే షో స్టార్ట్ కానుంది. మరి వెళ్ళబోతున్నాం. సాయి వెళ్దామా?
సరేదా వెళ్దాం.
Right, okay.
ఇక బండిని పార్కింగ్ చేసి థియేటర్ హాల్ లోపలికైతే వెళ్ళబోతున్నాం. మాకు ఇక్కడ రావడానికి అయితే కాస్త లేట్ అయిందనే చెప్పాలి. అందుకే పబ్లిక్ అందరు ముందరే థియేటర్ లోపల వెళ్ళిపోయారు. ఇక లోపలికి వచ్చి మా సీట్లలో మేము కూర్చొని షో కోసం వెయిటింగ్ చేస్తున్నాం. ఇక షో కూడా స్టార్ట్ అయితే అయిపోయింది. Daaku Maharaaj టైటిల్ కూడా పడిపోయింది. ఇక Balakrishna యొక్క ఎంట్రీ సీన్ అలా చూస్తూ చూస్తూ దబిడి దిబిడి సాంగ్ రావడమే కాకుండా ఇంటర్వెల్ స్క్రీన్ కూడా వచ్చేసింది. ఇంటర్వెల్ స్క్రీన్లో బాలయ్య అయితే అదరగొట్టేశారని చెప్పాలి. ఇక ఇంటర్వెల్ కూడా అయిపోయింది. ఇంటర్వెల్ టైంలో బ్రేక్ టైం దొరకడంతో బాలాభిమానుల హడావిడి అంతా ఇంత కాదని చెప్పవచ్చు. మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత షో అయితే స్టార్ట్ కానుంది కొద్దిసేపట్లో. అందరు సెకండ్ హాఫ్ కోసం వెయిట్ చేస్తున్నారు. థియేటర్ హాల్లో ఉన్న అందరు పబ్లిక్. ఇలా సెకండ్ హాఫ్లో షో స్టార్ట్ అయిందో లేదో అలాగే చూస్తూ చూస్తూ Daaku Maharaajగా బాలయ్య అయితే ఎంట్రీ చేశారు. అలా చూస్తున్నామో లేదో మూవీ కూడా కంప్లీట్ అయిపోయిందని చెప్పాలి. షో షో కంప్లీట్ అయిన తర్వాత పబ్లిక్ అందరూ అయితే బయటకు వచ్చేసారు. మేము కూడా వెళ్ళబోతున్నాం థియేటర్లో నుంచి బయటకి.
షో కంప్లీట్ అయిన తర్వాత లంచ్ చేసి అయితే మేము బయలుదేరిపోయాం నిర్మల్ నుంచి మా భైంసాకు. అలాగే మొత్తానికైతే మా భైంసాకు వచ్చేసాం. మరి మూవీ ఎలా ఉందన్నది చెప్పబోతున్నాం చూడండి.
ఫ్రెండ్స్, మొత్తానికైతే నందమూరి Balakrishna యొక్క Daaku Maharaaj మూవీ షో అయితే కంప్లీట్ అయింది. మరి మూవీ ఎలా ఉంది అనుకుంటే సింపుల్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇక ఈ మూవీ విషయానికి వస్తే డాకు మహారాజులో నందమూరి Balakrishna తన నటనతో నటసింహంలాగా నటించారని చెప్పాలి. ఒక్కో ఫైట్లో గూస్ బంప్స్లా తన ఫైట్స్తో ఇరగదీశారు. అంతేకాకుండా ఈ చిత్రంలో వచ్చే హీరోయిన్స్ పాత్రలో ప్రగ్యా జైస్వాల్ కూడా చాలా బాగా నటించారు. ఇక మిగతా ముగ్గురు హీరోయిన్స్ కూడా వాళ్ళ స్కోప్ తక్కువ ఉన్నప్పటికీ చాలా బాగా నటించారు. అంతేకాకుండా Balakrishna తో తనతో పాటు నువ్వా నేనా అన్నట్లుగా బాబీ డియోల్ కూడా విలన్గా అదరగొట్టేశారు. అలాగే ఈ సినిమాలో నటించిన మిగిలిన నటీనటులందరూ కూడా చాలా బాగా నటించారు. మొత్తానికి చెప్పాలంటే డాకు మహారాజులో Balakrishna తన నటనతో పాటు ఒక్కో ఫైట్లో అయితే ఇరగదీశారని చెప్పాలి. అంతేకాకుండా డైరెక్టర్ బాబీ కొల్లి అయితే Balakrishna కు తన ఏజ్కు తగ్గట్టు మూవీలో దింపేశారని చెప్పాలి. ఆ విధంగా తనైతే డైరెక్షన్ చేశారు. తమను ఎప్పట్లాగే Balakrishna సినిమాలు వచ్చాయంటే ఒక ఊపుతో బీజం ఇస్తారు. ఈ సినిమా కూడా డాకు మహారాజ్కు తనదైన స్టైల్లో బీజం ఇచ్చడమే కాకుండా అక్కడక్కడ బ్యాక్గ్రౌండ్ స్కోర్తో అదరగొట్టేశారు. ప్రతి స్కేల్లో ఏ విధంగా ఇయ్యాలో ఆ టైంలో బీజిఎం ఇచ్చేశారు. అలాగే ఈ సినిమాకు తమనిచ్చిన మూడు సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. డైరెక్టర్ బాబీ కొల్లి ఏ విధంగా పనిచేశారో తమన్ మ్యూజిక్ డైరెక్టర్ కూడా అంతే ఎఫర్ట్ పెట్టి పనిచేశారని తెలుస్తుంది. ఇక ఈ సినిమాలో ప్రతి ఫైట్ వచ్చినప్పుడైతే గూస్ బంప్స్ లా ఉంటాయి. ఒక ట్విస్ట్ వస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా ఫైట్స్ అయితే బాబీ కొల్లి డైరెక్షన్ చేశారని చెప్పాలి. ఎందుకంటే ఈ చిత్రంలో అన్ని ఫైట్స్ కూడా సూపర్గా ఉండడమే కాకుండా ఒక ఆతృతగా ఎదురు చూసేలా ఫైట్స్ అయితే ఉంటాయి. ఎప్పుడు ఏం జరుగుతుంది అనే విధంగా మన మైండ్లో అయితే అర్థమైపోతుంది. ఆ విధంగా అయితే డైరెక్టర్ బాబీ కొల్లి చూపించేశారని చెప్పాలి. బాలయ్యకు తగ్గట్టుగా ఈ చిత్రంలో చూపించడంలో డైరెక్టర్ బాబీ కొల్లి అయితే సక్సెస్ అయ్యారనే చెప్పాలి. సినిమాలో వచ్చే ఫ్లాష్ బ్యాక్ కానీ ఫైట్స్ కానీ అదిరిపోయాయి. అంతేకాకుండా ఈ సినిమాలో ప్రతి ఫైట్ సూపర్గా ఉన్నప్పటికీ ఏదైనా డిసప్పాయింట్ చేసిందంటే లాస్ట్ క్లైమాక్స్ మాత్రమే కాస్త డిసప్పాయింట్ అయిన విధంగా అనిపించిందనే చెప్పాలి. ప్రతి ఫైట్ బాగున్నప్పటికీ సినిమా చూస్తూ చూస్తూ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్న టైంలో క్లైమాక్స్ కాస్త డిసప్పాయింట్ చేస్తుంది. అక్కడనే కొద్దిగా మైనస్ పాయింట్ అని చెప్పాలి. ఓవరాల్గా చూసుకుంటే సినిమా మాత్రం సూపర్గా ఉందని చెప్పాలి. సినిమా స్టోరీ విషయానికి వస్తే బాలయ్య ఈ చిత్రంలో ఒక చిన్న పాపను కాపాడుతూ ఉంటారు. అదే ఇంటర్వెల్ ఫైట్ నుంచి కారణం ఏంటన్నది తెలిసిపోతుంది. ఊరిలో ప్రజలు నీళ్ల సమస్యపై పోరాడుతూ ఉంటారు. ఒక నీళ్ల సమస్యపై బాలయ్య దగ్గరకు వెళ్ళి వాళ్ళ సమస్య ఏంటో చెబుతారు. ఆ తర్వాత Balakrishna డాకు మహారాజుగా మారి బాబు డియోల్కు Balakrishna కు మధ్య ఏం జరిగింది అన్నది తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఫైనల్గా చెప్పాలంటే Daaku Maharaaj సినిమా విషయానికి వస్తే ఫుల్ మాస్ యాక్షన్ డ్రామా చిత్రం అని చెప్పాలి. మాస్ ప్రేక్షకులతో పాటు సినీ ప్రేక్షకులకు, ముఖ్యంగా చెప్పాలంటే బాలయ్య అభిమానులకు విపరీతంగా నచ్చేటువంటి చిత్రం అని చెప్పాలి. మేము చూసిన ప్రకారం అయితే మాకు చాలా బాగా అనిపించింది. ఒకవేళ మీరు చూసినట్లయితే మీ అభిప్రాయం కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే చూడని వారంటే ఒకసారి చూసి మీ అభిప్రాయం ఏంటో మా వీడియో చూసిన తర్వాత కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం కానీ ఎటువంటి వ్లాగ్స్ కోసం కానీ మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఏ చిన్న విషయం కూడా మిస్ అవ్వకూడదంటే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే లైక్ షేర్ చేయడంతో మరొకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.